మనం ఏం చేస్తామంటే వినువారం మట్టుకే, కానీ దాన్ని గ్రహించి ఆచరించే పరిస్థితులు ఏమీ కనబడట్లేదు ఈ కాలంలో. ఇక్కడ కాదు, చాలా చోట్ల. దేవునికి స్తోత్రం. ఒక తల్లిని ప్రార్థన చేయమంటే కానీ క్రియలు చూస్తే ఒక్కటి కూడా దేవుడికి ఇష్టమైన క్రియ కనపడట్లేదు. మరి ఈ ప్రార్థన దేవుడు లక్ష్యం ఉంచుతున్నాడా, లక్ష్య పెట్టట్లేదా? మీకు తెలుసు, కయీను అర్పణ తెచ్చాడు, హేబేలు అర్పణ తెచ్చాడు. కానీ ఎవరి అర్పణను దేవుడు లక్ష్యముంచాడు? హేబేలును అతని అర్పణను దేవుడు అంగీకరించాడు. కయీనును అతని అర్పణను దేవుడు లక్ష్య పెట్టలేదు అని వ్రాయబడింది. లక్ష్య పెట్టలేదంటే అసలు పట్టించుకోలేదు. కారణం ఏంటంటే ఇదే, హృదయములో కపటం, దేవుని చేత నిర్దోషని ఎంచబడలేదు. చూడండి, ఇద్దరు వ్యక్తులు ప్రార్థన చేస్తున్నారు. సుంకరి ప్రార్థన చేస్తున్నాడు, పరిసయ్యుడు ప్రార్థన చేస్తున్నారు. కానీ దేవుడు ఏం చెప్పాడు? వీరిద్దరిలో ఎవరు నీతిమంతులుగా తీర్చబడ్డారని అడిగాడు. ఎవరు నీతిమంతులుగా తీర్చబడ్డారు? సుంకరి ప్రార్థన దేవుడు విన్నాడు, నీతిమంతులుగా తీర్చబడ్డాడు. మరి పరిసయ్యుడి ప్రార్థన ఏంటి? పరిసయ్యుడు రోజు మందిరంలోకి వచ్చి ప్రార్థన చేస్తున్నారు, విశ్వాసంతో అడుగుతున్నారు, విశ్వాసంతో చేస్తున్నారు ప్రార్థన. కానీ వెళ్తున్నారు ఇంటికి, కార్యాలు జరగట్ల. ఎప్పుడున్న అప్పులు అంతే పెరిగిపోతున్నాయి, ఎప్పుడున్న రోగాలు అంతే పెరిగిపోతున్నాయి, మందుల మీద మందులు వాడుతున్నాడు, డాక్టర్ల మీద డాక్టర్లు మార్చేస్తున్నాడు, స్పెషలిస్టుల దగ్గరికి వెళ్తాడు, ఎక్కడా మార్పు లేదు. నెల నుంచి ప్రార్థన, రెండు నెలల నుంచి ప్రార్థన, ఉపవాసించి ప్రార్థన, గొంతు చినిగిపోయేటట్టు ప్రార్థన, వేదన ప్రార్థన, రోదన ప్రార్థన. కానీ దేవుడు లక్ష్యముంచటలేదు. కారణమేంటి? గ్రహించట్లేదు. నా ప్రార్థన దేవుడు అంగీకరిస్తున్నాడా? నా ప్రార్థన దేవుడు వింటున్నాడా? దేవుడు అంగీకరిస్తే ఎంతసేపు అండి ఆన్సర్ రావటానికి? హిజ్కియా చూడండి, ఒకే ఒక ప్రార్థన చేశాడు. ప్రభువా, ఏమన్నాడు తెలుసా? ప్రభువా, యథార్థ హృదయుడనై సత్యమును అనుసరించి నీ సన్నిధిలో నేనెట్లు నడుచుకున్నానో కృపతో జ్ఞాపకం చేసుకోమన్నాడు. రెండవ రాజుల గ్రంథం ఇరవై ఆరవ ఇరవయవ అధ్యాయంలో రెండు మూడు వచనాలు. ఈ ఒక్క ప్రార్థన చదవండి, ముందుకెళ్దాం.
అతడు తన ముఖము గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితునో కృపతో జ్ఞాపకము చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను.
త్రిప్పుకొని యెహోవా, దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా అందరూ, హల్లెలూయా. ఎంతసేపు ప్రార్థన చేశాడు? ఎన్ని నెలలు ప్రార్థన చేశాడు? ఒక చిన్న ప్రార్థన, అవునా కాదా? ఎందుకు చేశాడు? నీకు మరణం వస్తుందా అని చెప్పాడు ప్రవక్త. నీకు మరణం రాబోతుంది, ఇల్లు చక్కబెట్టుకో. ఈయనేమో ఒక చిన్న ప్రార్థన, ప్రభువా సత్యమును అనుసరించి నడుచుకున్నా, యథార్థ హృదయుడనై నీ దృష్టికి అన్ని అనుకూలంగానే చేశాను. ఈ మాట.